ఈ వరల్డ్లో చివరి నగరం కాశీ. పైన నీళ్లుంటాయంట.
భూమిని మొత్తం పీల్చేస్తే అన్నీ అక్కడే ఉంటాయి.
ఈ లోకంలో ఉన్నది కాంప్లెక్స్ ఒక్కటే, దేవుడు ఒక్కడే, సుప్రీం యాస్కిన్.
నీలాంటోడు ఎంత మందిని రక్షించచ్చో తెలుసా?
నేను రక్షించాల్సిందే ఒక్కరిని.
6000 సంవత్సరాల క్రితం కనిపించింది.
ఇప్పుడు మళ్ళీ ఆ పవర్ వచ్చిందంటే
ఇక వెలుగు వచ్చే సమయమైంది.
ప్రాణంలో ఇంకో ప్రాణం.
నువ్విప్పుడు కనపోయేది మామూలు ప్రాణం కాదమ్మా, సృష్టిని నేను కాపాడుతా.
దీన్ని ఎలాగైనా ఆపి తీరాలి.
పొద్దు పొద్దున్నే ఫైట్ అండ్ బుజ్జి. ఎంత మంచి కళ ఉన్నాను తెలుసా? మనం కాంప్లెక్స్లో ఉన్నామంట.
1 మిలియన్ యూనిట్స్ ఉన్నాయని దగ్గర
ఏమీ లేవు.
నాలాంటి ఎంతమందికి నువ్వు అక్కడ హీరో తెలుసా? నాతో రా.
యూనిట్స్ ఎక్కువ ఇస్తారా?
అబద్ధం, నీకు జస్ట్ నువ్వంటేనే ఇష్టం భైరవా.
ప్రపంచంలో ఒకటే ఒక సైడ్, నీ side.
Bhairava, 5 star bounty. Let's go.
Hi
hi.
నాకు ఆ అమ్మాయి కావాలి.
పాయింట్ ఏంటంటే నేను ఒక్కడనే ఆ అమ్మాయిని తీసుకురాగలను.
అంత షూరా?
రికార్డ్స్ చూసుకో, ఎంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.
మీ యుద్ధం మళ్ళీ మొదలైనట్టుంది.
ఇది కూడా ఓడిపోను.
ఇంకా తొలి ఊపిరి కూడా తీసుకొని ఈ బిడ్డ కోసం ఇంకెంతమంది చనిపోవాలి?
భయపడకు, మరో ప్రపంచం వస్తుంది.